రోడ్ల మీద ఎన్ని గుంతలు అన్నుండనీర్రి, టోల్ ప్లాజా కాడ టోలోడు టోల్ తీసుకోకుండా ఇడిచిపెట్టాడు. రోడ్లు ఎట్ల నన్ను ఉండనీర్రి, ట్రాఫిక్ వాళ్ళు చెట్ల సాటుకు దాక్కొని చలాన్లు కొట్టకుండానైతే ఊకోరు. రోడ్లు లేకున్నా రోడ్ లేకున్నా ఉన్న రోడ్ల మీద గుంతలున్నా బండ్లు కొంటున్నప్పుడు వేలకు వేలు లక్షలకు లక్షలు రోడ్డు ట్యాక్స్ తీసుకోకుండానైతే సర్కారు వాళ్ళు ఉండరు. మరి నేను కట్టే పన్నులన్నీ ఏమవుతున్నట్టు? నా పైసలు ఏడబోతున్నట్టు? నా దగ్గర ఫైన్లు పన్నులు వసూలు చేస్తున్నారు, మరి నా పైసలు తీసుకొని నాకు సవలతులు ఏని మీరు నాకు ఎంత ఫైన్ కడతారో కట్టుర్రి అని అంటున్నాడు గీ అన్న.
కరీంనగర్ రేకుర్తి చౌరస్తా కాడ రోడ్డు మొత్తం గుంతలు పడి అట్లకెళ్ళి పోయేటలో పంతన వీళ్ళంత పని అవుతున్నది. అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తట్టెడు మట్టి పోసింది లేదు, గంపెడు కంకర పోసింది లేదు. మా దగ్గర నుంచి పండ్లు కొన్నా బండ్లు కొన్నా జిఎస్టీల పేరుతోటి పన్నులు గుంజుతున్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పినామని ఫైన్లు వేసి వసూలు చేస్తున్నారు. మరి పన్నులు తీసుకొని పని చేయకుంటున్న మీరు మాకెంత పన్ను కడతారో చెప్పురని గుంతల రోడ్ల మీద కూర్చొని ఆఫీసర్లను లీడర్లను అడుగుతున్నాడు కోటి శ్యాంకుమార్ అనే గీ అన్న.
రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను.
ఈడికే ఇడిచిపెట్లే, ఇగో నా ఫోన్ నెంబర్ ఇస్తున్నా, కరీంనగర్ సిపి సారు కలెక్టర్ సార్లు ఇద్దరు నా అకౌంట్కు చెరో 10,000 కొట్టుర్రి, సవలతులు చేయనందుకు నాకు ఫైన్ కట్టుర్రి అని అడుగుతున్నాడు అన్న.
దయచేసి నాకు పోలీస్ కమిషనర్ గారు 10,000 రూపాయలు, అదేవిధంగా కలెక్టర్ గారు చెరో 10,000 రూపాయలు నా ఫోన్ నెంబర్కి పంపించగలరని నేను తెలియజేస్తున్నాను. ఫోన్ పే చేస్తూ మీరు కూడా ఫైన్ కట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ అన్న లెక్కనే అందరు ఆలోచన చేస్తే ఇలా భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశమే అని ఎవ్వరు పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేకుండేది. మొన్న కేరళలో కూడా ఒక ఆయన గిట్లనే నిరసన చేసిండు. రోడే చక్కగా లేనప్పుడు నేను టోల్ ఎందుకు కట్టాలని 9 గంటలు టోల్ ప్లాజా కానే జిద్దుకు కూర్చున్నాడు. అయినా తంతెలేవనోళ్ళు గోకితెలేస్తారా అన్నట్టు ఆ రోడ్ల మీద నిత్యం పోయే ఆఫీసర్లు కదలనప్పుడు నిరసనలు ధర్నాలు చేస్తే కదులుతారు అని అనుకుంటూ పోయిరట ఆ తోవెంబడి పోయేటోళ్ళు.
రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను.